I love you, నన్ను పెళ్లి చేసుకో.
అరే శేఖర్, అటు చూడురా.
అరే ఏంట్రా ఇది?
అమ్మ తోడు, వాడేంది పొలకాల వినవన్నాడు.
చీ, తలస్నానం చేయలేదా?
పట్టపగలు గా నడితో వల్ల గా కాలని పడుకున్నాడు ఏందిరా?
అరే గానికి ఎక్కడిదే భయం, ఆయనకి భయం లేదు ఏం లేదు.
అరే సుత్తారా సుత్తారు సుత్తారు.
అరే అబ్బా నన్ను కొడతానా నేను కాంపిటీషన్ ఇంకా. అబ్బా శేఖర్, నాతో లవ్ ఉంటే ఉంటే ఈ పాటికి చంపటం నీ కామతోని.
నీ కామ పాడే అనకాడు చూడు.
అపరిచితుడురా నువ్వు.
గల్లత్తరు గల్లత్తరు, పో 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 పో, పో, పో.
అరే ఆమె చూస్తాను, ఇంట్లో ఎవరిదాం పట్రా. అరే పెండంటిరా పెండంటిరా నరిగా పెండంటిరా నరిగా.
అరే.
ఏందిరా ఇది? ఎవ్వరు నన్ను తన్నింది? ఛీ, ఈ పెండంత.
తన్నింది ఈడేరా.
అవురా, నువ్వు పాల్గొనవారా? గట్ల అన్నావు, పోయి పెండ్ల పడ్డా. ఇది అంత ఏందిరా?
ఏ ఆగురా, అది దొరకక దొరక దొరికిందా అంటే ఆ నాగం చేస్తారు ఆ ఊరికే. ఇప్పుడు దావత ఎవడిస్తారా అని విసుకుదామంటే.
అది కూడా కరెక్టేరా.
ఈ గాడ వేయాలి, ఇక మనమే తాగాలి. కానీ గానికి ఎట్లా పడతారా పోరగాళ్ళు?
అరే మొన్న ఆడెక్కడ పూజ చేపించిందట్రా,
క్షుద్ర పూజన అయిందిరా.
ఏ ఆగునరా, నాకు లోపల డప్పులు కొడుతున్నాయి.
శాస్త్రం అది కానట్టుంది కారా.
ఏదోటి పోనరా, నువ్వే నన్ను మూటి మీద కొడుతువి, ఆయన కిస్ మీద కొడుతువి.
అరే ఆయనకి తొగలనే తీరిందా రా, ఆయన కడుపు మీద కొట్టద్దానే కామం మీద కొట్టినాం.
అరే పారా, ఆమె ఇట చూస్తాను పారా.
అరే మొన్న అందుకు ఇస్తుంటే ఒక వీడియో తీసిండ్రా, పారా అని ఇంటికి నోట్లో ఏలు పెడితే అందేతట్టు అందేతట్టు తాగాలరా.
పారా కక్కుతే బీర్లు ఏర్లు ఏర్లే వారాల పారా.
అరే నువ్వేమో నోట్లు ఏలు పెడితే అందే తట్టు తాగాలంటూ, నువ్వేమో బీర్లు ఏర్లై పారాలంటావు. కక్కితే అన్ని పండబెట్టి దొక్కిన గాని అన్ని నోట్ల నుంచి కసరు సుధాగా అక్కడ గారా గాడేం తాగిపిస్తారా?
ఆడెందుకు ఇయ్యర్రా, కొడుకు వీడియో చూస్తే ఆడేస్తాడు పా. అరే ఎవరు?
అబ్బా ఏం వాడకమయ్యా.
ఇటు పార పార అని ఈతల పడ్డాడు, ఇప్పుడేమో ఉరుకుతాడు.
ఆయనకి ఒత్తుకత్తాంది కావచ్చు.
హలో.
హలో బంగారం.
చెప్పే.
మేము పొలం కాడికి వచ్చినాం. మా బాబాయ్ బిడ్డ హైదరాబాద్ నుంచి వచ్చింది. మేము వచ్చే వరకు లేట్ అవుతుంది, మీ ఇంటికి తీసుకుపోవే.
సరేనే, ఇప్పుడు ఎక్కడుంది మరి?
బస్సు దిగిందటనే, టాటా ఏస్ కాడ ఉందట, నువ్వు పోయి తీసుకురా పోయే.
సరేనే తీసుకొస్తా, బాయ్ మరి.
హలో అక్క, మా ఫ్రెండ్ వస్తుంది, నువ్వు ఎక్కడున్నావు?
నేను ఇక్కడేనే, టాటా ఏస్ దగ్గర ఉన్నా.
నీ ముందుకెళ్ళి నడుచుకుంటూ వస్తుంది చూడు.
వస్తుంది. హాయ్. హాయ్, మా ఫ్రెండ్ చెప్పింది మీరేనా? నేనే. రండి మా ఇంటికి వెళ్దాం. సరే పద.
అమ్మతోడే పోయి పోయి గాలకు దొరికింది. పాడుకోవాలి, నువ్వు తాగిపిచ్చరా ఇచ్చిపెట్టారు, ఎట్లా తప్పించుకోవాలి?
ఓ మామ నోరు మూసుకో, సొల్లుగారుతుంది.
అబ్బా అందానికి అయస్కాంతం కట్టుకొచ్చినట్టు మొత్తం ముద్దు ఉన్నది. నా ఇనుప మనసు ఇగ్గి పట్టిన ఆగుతలేదు.
తుప్పు పట్టిన ఇనుము తూకానికి తప్ప తయారీకి ఎడపనికి వస్తుంది మామ. అయ్యో పాపం, అగ్గిలకెళ్ళి తీసిన బొగ్గులకైంది మామ ముఖం. అక్క, మా మామ ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం. నువ్వు అలసిచ్చినావు అనుకో, నిన్ను నాకు అర్థం చేస్తాడు, జాగ్రత్త మరి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
కోడల్, ఆ లాస్ట్ మాట బాగుంది, దానికే ఫిక్స్ అయిపో. అవును కానీ ఎవరు వీళ్ళు? మన ఊళ్ళో ఎప్పుడు చూడలేదే.
మా ఫ్రెండ్ వాళ్ళ అక్క ఈ ఊరికి కొత్తలే మామ. అయినా మా ఫ్రెండ్ ముందే చెప్పింది, మీ ఇంట్లో ఒక కుక్క ఉంటదే, మా అక్క జాగ్రత్త అని.
అంటే ఇప్పుడు నేను కుక్కనా?
చీచి, నిన్ను కాదు మామ, మన కుక్కనంటన్నా. అయ్యయ్యో, మా అమ్మకి తగ్గ కోడలు భలే ఉన్నారు ఇద్దరు.
మీ నవ్వు చాలా బాగుంది. ఇంతకీ మీ పేరేంటి?
హడి హడి, నీ కుక్క పాడుగా నోటికి ఏదైతే అదే మాట్లాడుతుంది, దీని నోటికి అడ్డు అడుపు లేదు. పాపం మీ మామ చాలా అమాయకుల్లా ఉన్నట్టున్నాడు. ఇక చాలు ఏమనకు. అవునక్క, మా మామయ్య అమాయకుడు కాదు, అమ్మాయిలకి ఒక్కడు. అవునా? మరి నాకు అట్లా కనిపిస్తలేడే. అబ్బో, ఏయో గిట్లనే కనిపించిన ప్రతి అమ్మాయితోని అమాయకుడు అనిపించుకొని వాళ్ళని ముగ్గులో దింపిన తొలి ప్రేమ లెక్కలేనన్నున్నాయి మా మామకి.
మా కోడలు గట్లనే అంటది, పట్టించుకోకండి.
అబ్బో, చూస్తే ఏం తెలియని అమాయకులు లెక్కనే ఉన్నావు గానీ కథలు బానే పడుతున్నావు.
ఇంతకీ మీ పేరేంటి చెప్పనే లేదు.
నా పేరు స్ఫూర్తి.
అవునా?
మమ్మీ, మీ తమ్ముని కట్టేయే కాసేపు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అంటే నేను ఇప్పుడు కుక్కనా? కట్టేయమంటాను.
అయ్యో మామ, ఈ కుక్క మా మమ్మీ చిన్న తమ్ముని లెక్క మొన్న అన్నది. నువ్వు అట్టిగా నువ్వే నువ్వు మీద తీసుకుంటాను. చిన్న నరేష్, పెద్ద నరేష్.
ఏ
సరిపోయారు ఇద్దరూను.
ఓ వద్దు, సారీ, జోక్ చేసిన.
అరే ఏంటిది లొల్లి దాంతోని సపరేట్ ఉండతలేదు నీకు?
కోడలే నన్ను ఏడిపిస్తాంది, ఎప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి అంటాంది.
చిన్నప్పటి నుంచి గారభం చేసి చేసి నెత్తినెక్కించుకున్నావు. ఇప్పుడు ఆడుతున్న ఆట మంచిగా ఆడుకో.
అబ్బా వదినా, ఎట్లా భరిస్తున్నా వీళ్ళిద్దరిని? నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఎప్పుడు గొడవనే.
ఏంది వదినా?
ఇప్పుడు ఏమన్నావు నువ్వు? వదినా. ఏమైంది? అందరు ఒకటేసారి అట్లా అంటుండ్రు. ఆయన వదిన అంటే తప్పేంటి?
అబ్బర బిడ్డ పడ్డదిరా.
ఏం లేదత్త, మా మామ మెలికల ముందు మేనక కూడా పనికిరాదు.
బంగారం ఆగే నువ్వు ఊ అంటే వంతని గొడవ దిగుతావు.
అట్లా పెట్టక్క నీ బిడ్డ గడ్డి తొవ్వల నా ఇజ్జత్ ఇస్తాంది.
ఇంట్లోనే ఉన్నావుగా, తవ్వలేడున్నా అడ్వికా.
వాళ్ళని పట్టించుకోకురా నువ్వు, నీకు చాయ్ తీసుకొ తాగు.
సరే వదిన.
అవును, ఇంతకీ మీరు హైదరాబాద్ ఎక్కడ ఉంటారు?
ఎందుకు మీకు? అయినా నా గురించి కాదు, ముందు మీ గురించి చెప్పండి. మీరు ఏం జాబ్ చేస్తున్నారు?
ఇప్పటికైతే ఏం జాబ్ లేదు. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని హ్యాపీగా చూసుకుంటే జాబ్గా జాయిన్ అవుతాను.
ఎందుకు అడుగు తింటానికా?
అబ్బో అట్లానా? ఒక్కసారికి ఒక చెప్తారా ఎవరైనా?
ఒకసారి మీరు లేవండి.
ఎందుకు?
ఒకసారి లేచి బయటికి వెళ్ళి మళ్ళీ రండి.
ఎందుకండి బయటికి వెళ్ళి రావడం?
ఒక్కసారి చూస్తే ఓకే చెప్పవేమో. అట్లా బయటికి వెళ్ళిరా, అప్పుడు నన్ను 2 సార్లు చూస్తావు, అప్పుడు ఓకే చెప్పు. అట్లా బయటికి వెళ్ళిరా, అప్పుడు నన్ను 2 సార్లు చూస్తావు, అప్పుడు ఓకే చెప్పు.
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపర్.
ఏంటి జోకా? ఇప్పుడు నవ్వాలా? నాకు ఈ లవ్వులకి ఇవ్వు నడవై.
ఎందుకు నడవయో నేను చూత్తా ఆగు.
హైదరాబాద్ ఎక్కడ ఉంటారా?
హైటెక్ సిటీ వాళ్ళు.
పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వచ్చిన వారు సమ్మర్ హాలిడేస్కి.
అవునక్క.
నాన్న ఏం చేస్తాడు?
Government job.
అమ్మ?
ఇంట్లోనే ఉంటా.
నువ్వు?
నేను చదువుకుంటున్నా.
మీరు ఎంతమంది?
నేను చెల్లి. ఇక్కడికి రాక చాలా డేస్ అవుతుంది. మా చెల్లిని చూడబుద్ది అయింది, అందుకే వచ్చిన.
ఇంకా ఏంట్రా విశేషాలు?
చెప్పాలి, మీరేం జాబ్ చేస్తారు?
లేదు, ఇంట్లోనే ఉంటారు.
అక్క అక్క, డ్రెస్ చేంజ్ చేసుకున్నారా?
దాదా.
ఆగో, దీనికేం రోగం? మంత్రాలోడు పట్టుకపోయినట్టు నిమ్మకాయలు ఎండుమిరపకాయలు పట్టుకుని పోతాండు. ఓ బాబాయ్, ఎటు పోతున్నావు? చేతులు ఏంటి అయి?
అబ్బో, ఇది చిన్నది కాదు, దీనికి తెలితే మళ్ళా నన్ను బతకనియది. ఏం లేదురా, కొత్త చెప్పులు కొన్నా, మూడు బార్ల కాడ ముట్ట చెప్పత్తా అని నిమ్మకాయలు పట్టుకొని పోతాన్నా.
ఓరి అక్క, లచ్చలు పెట్టి లగ్గం చేసుకున్నాడు అసంటోడే సప్పుడే వస్తాండు. నువ్వు అట్టి చెప్పులకే చెక్కలు పడబడుతుంది.
లగ్గం చేసుకున్నాడు సపరేట్గా సాగపోతే తలకాయ తీసి గుమ్మాన్ని కడుతుంది కట్టుకున్నది. అందుకే లగ్గం చేసుకునే బదులు తెగిన చెప్పుకు దారం కట్టుకుని నడిచింది నయ్యం.
మరి అదే చేయకపోయినా కొత్త చెప్పులు ఎందుకు కొన్నావు?
అవ్వ తల్లి, బుద్ధి తక్కువ కొన్నా. సరేనా, నేను పోతున్నా.
నువ్వేదో దాస్తున్నావు, నాతోటి ఏదో అబద్ధం చెప్తున్నావు, వేరే కథ ఏదో ఉంది, నిజం చెప్పు.
ఆ మా ఇంటికి ఒక అందమైన పిల్ల వచ్చింది, దాన్ని పెళ్లి చేసుకుందామని ఇక మంత్రం చేయి పట్టుకొని పోతాన్నా.
అప్పుడు బిడ్డ జంప్.
ఎవరు ఏం చేస్తారు, ఎటు పోతారు, ఏమైతాను అన్ని కావాలి. ఇంకోసారి ఎవ్వరు ఏం అడగకుండా అయింది, మంచిగా అయింది.
ఏమైందిరా?
మా వాళ్ళు ఇంకా రాలేదేంటి వదిన?
ఇంత తొందరగా ఎట్లా వస్తారో చెప్పు. పనులకు వెళ్ళిన ఇంత తొందర రారు కదా.
కరెక్ట్గానే వస్తున్నా అని చెప్పినా కూడా రాకపోవడం కరెక్ట్ కాదు కదా.
ఏమైతుందిరా, వస్తారు. ఇంకా పని ఉండదా పాపం వాళ్ళకి కూడా. ఇంకా ఏం సంగతులు మరి?
చెప్పాలి వదిన.
స్ఫూర్తి, ఏమైందిరా?
అంత ఎట్లా అవుతుంది వదిన, కళ్ళు తిరుగుతున్నాయి.
ఇంకా ఇక్కడ కూర్చో. ఏమైందిరా, ఏమనిపిస్తుందిరా?
కళ్ళు తిరుగుతున్నాయి వదిన.
అవునారా, కళ్ళు తిరుగుతున్నాయా? బంగారం, బంగారం.
ఏందే, ఎందుకు కొడతాను గంతగానం?
ఇంకా ఈ పిల్ల కళ్ళు తిరిగి పడిపోయింది. ఇక్కడ నీళ్ళు తీసుకురా చెప్పను పో. స్ఫూర్తి, స్ఫూర్తి.
ఇగో మమ్మీ.
స్ఫూర్తి.
Naresh, Naresh,
అరే ఏమైంది ఈ పిల్ల ఎందుకు గిట్ల కలవరిస్తుంది?
నరేష్ ఏడి?
పూర్తి. అరే ఏమైంది బంగారం, ఏమైనా గిట్ల చేస్తుంది?
ఓ అక్క, ఏమైంది నీకు? మా మామయ్యని గట్ల కలవరిస్తాను. నరేష్, నరేష్, ఎక్కడున్నావు? నాకంత పిచ్చిలేస్తుంది, కనిపియ్యు. నరేష్, నరేష్.
ఓవా, ఏమైంది ఈ పిల్ల గిట్ల చేస్తుంది?
అత్తమ్మ అని పిలిచినందుకు నిజంగానే అత్తమ్మ అవుతావేంది?
మామయ్యకి ఫోన్ చేసి చెప్పండి, రమ్మని పో.
సరే మమ్మీ.
అగో కోడలికి ఇప్పుడు ఫోన్ చెప్తే. హలో.
హలో మామయ్య, ఈ స్ఫూర్తి ఎట్లా వేస్తాను, ఒకసారి ఇంటికి రా తొందరగా.
కోడలు, అవునా అత్త నాకు.
నరేష్, నరేష్,
స్ఫూర్తి, స్ఫూర్తి, స్ఫూర్తి.
నరేష్, అక్క, అక్క, నరేష్ ఏడి? నరేష్,
ఒప్పోడా, ఏం చేసినావు ఈ పిల్లను గిట్ల చేస్తుంది?
నేనేం చేసిందే, ఏమైంది
నరేష్.
ఒప్పోడా, నా కాలు చేతులు ఆడతలేవురా, ఆమెతో మాట్లాడరా.
ఏమైంది నీకు?
వచ్చినావా వచ్చినావా? నరేష్, I love you, నన్ను పెళ్లి చేసుకో, నాకు నువ్వు కావాలి నరేష్. ఏంది మమ్మీ, మొన్న కూడా ఒక అమ్మాయి ఇట్లనే చేసింది, ఇవాళ ఈమె కూడా ఇట్లనే చేస్తాంది. మామని అయస్కాంతం లెక్క అతుక్కుంటారు. మామ ఏం మాయ చేస్తాడు?
ఏందో ఇన్ మాయలేందో ఇన్ కథలేందో నాకైతే ఏం అర్థం అవుతలేదు.
ఏ అక్క, నీకైనా పిచ్చి పట్టిందా ఇట్లా చేస్తారా? దానాడు మీ ఇంటికి కదా. నేను రాను, నేను నరేష్తోనే ఉంటా.
ఏ అరే రా రా నడు ఇట్రా.
నరేష్ పోకు, నరేష్ వద్దు, నేను నరేష్తోనే ఉంటా. నరేష్ ఊకో అక్క ఊకో, పిచ్చి పిచ్చి ఎందుకు ఎత్తానో, మీ ఇంటికి పోదాం దానాడు. నేను రాను, నేను నరేష్తోనే ఉంటా.
అరే ఏమైందిరా, ఆ పిల్ల గట్ల చేస్తుంది?
ఏమోనే నాకేం తెలుసు, నాకేం తెలియదు.
గట్ల నాకేమన్నా తెలియాలని నేను సంగతి చెప్తా ఆగు బిడ్డ.
నీ అవ్వ నేనేం చేసిన, నా సంగతి ఏం చెప్తావే? నువ్వు మంచిగానే ఉన్నావు.
ఊకో ఊకో, నాకు నరేష్ కావాలి. నరేష్, I love you, నాకు నువ్వు కావాలి.
మీరు నాకు బాగా నచ్చారు.
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు.
నేను పోను.
సరే పోకుండా.
ఏ స్ఫూర్తి, మీ వాళ్ళు వచ్చిరట పోయి ఇంటికి.
ఆహా, నేను పోను, నరేష్తోనే ఉంటా, నాకు నరేష్ కావాలి.
అరే
నరేష్, నరేష్, నరేష్.
ఏ ఉష్ నోర్మి not phone not మీ ఇంటికి నాట్.
చత్తరా బాయేదిరా, ఇక చత్తరా ఇక. బా బా మామ బచ్చి చత్తరా బాయేదిరా.
ఏ చలాగ్రా ఓ కొడుకా, ఇదేందిరా ఇది? ఇది నేను ఎక్కడ చూడలే.
అరే మంత్రం చేసి యంత్రం కట్టిండారా ఆడు? అందరు ఆనికి అతకపోతారు.
ఏమో రాడు, మొన్న నిమ్మ చెట్టుకు నీళ్ళు పోసి జామకాయ తెంపిండ్రా.
అని నేర్చిండారా? లేకుంటే గట్టెట్లా కాస్తుందిరా?
ఏ నిమ్మ చెట్టు పక్క జామ చెట్టు ఉన్నదిరా, నిమ్మ చెట్టుకు నీళ్ళు పోసి జామ చెట్టుకు జామకాయ తెంపుకున్నాడు.
నేను నిమ్మ చెట్టుకే జాంకాయ కాసిన అనుకున్నా గారా.
కూర్చోరు, ఈడ కూర్చో.
అక్క, మీ ఇంటికి వెళ్దాం రా. సరే.
అసలు ఏం జరుగుతుందిరా ఈడ?
ఏమైంది? ఎందుకు కుడుతున్నావు? బాగా పట్టకే.
ఏం మందు పెట్టినావురా గట్ల చేసింది? ఆ ఆ
ఆ మందు కాదు, మంత్రం చేసిన మంత్రం. నీ బిడ్డ గట్లే అంటాంది, నువ్వు గట్లే అంటాను. ఆ పుల్ల గట్ల ఎందుకు చేసిందో నాకేం తెలుసు?
ఏమోరా, నాకైతే ఏం అర్థమవుతలేదు. గట్ల చేసిందిరా పుల్ల.
ప్రేమగా మాట్లాడినా పడ్డది కావచ్చు.
అబ్బో ప్రేమ, రోజు మాకు కనబడని ప్రేమ ఎళ్ళకెళ్ళి కనిపించింది ఆ పోరికి మరి.
ఇప్పుడు ఏమైంది? పోయిందిగా, ఎందుకు కొడతలేవే? ఎవరన్నా ప్రేమ చూసుకునే అమ్మాయి తమ్ముడికి దొరికితే సంబరపడతారు కానీ నువ్వేందే అంత ఆగమాగం చేస్తాను?
అరే ఏమో లొల్లి పెట్టుకుంటాను పారా.
వచ్చిరారా, రారి రారి. ఇంకా ఎర్రకొల్లి ఇంటికి ఓ పిల్ల వచ్చిందిరా. వచ్చినాక బంగారు వాళ్ళ ఇంటికాడ ఇవ్వలేరని మన ఇంటికి తీసుకొని వచ్చింది. వచ్చినాక కళ్ళు తిరిగి కింద పడ్డది. లేచినాక మనోని కలవరిస్తాంది.
అక్క మేము అంతా చూసినాం, అక్క మొత్తం చూసినాం, మాకేం అర్థం కాలే, మేమే పిసోళం అయినాం.
ఏంది అసలు మీ బాధ? ఏమేమో కొడతారు అసలు? ఎందుకు వచ్చిరా మీరు ఇంటికి?
ఆ ఇంతకు ముందు నువ్వు మలక్క మనవరాలతో చేసిన భాగవతం అక్కకి చెప్పేదానికి వచ్చినావు.
ఏంది, ఏం చేసిండు?
నేనేం చేసిండ్రా? ఏం మాట్లాడతారా? ఎందుకు వచ్చిరా మీరు ఇంటికి? సప్లై మీకు నేను పోతానా?
ఏందిరా అసలు ఏందిరా ఇక్కడ ఈ భాగవతం ఏందిరా అని అంటే మీరు వచ్చి ఇంకోటి చెప్పబడుతుంది.
ఏం చేసిండో చూడు నువ్వే.
కానీ నీకన్నా నీ ముసలినయమే, అది ఎదురైన నల్ల నామగుడు నామగుడు అని ఎంబడి పడుతుంది.
ఓ అసలు ఈడంటే అందరు ఎందుకింత చచ్చిపోతారా? అసలు దీని కారణం ఏందో తెలుసుకోవాలి.
అక్క, వీడు రోజు ఒక్కడు పోతాడు, అక్కడ ఒక్కరిని కలుస్తాడు, ఆడికి మనం రానియాడు. ఆడిపోతే అసలు నేను తెలుస్తుంది అక్క మనం.
అవునక్క నిజమే, పోదాంపా అక్కడికి.
అమ్మో నాకు భయం రా, నేను రాను, మీరే పోయి చూసిరారి.
సరే అక్క, మరి మేము
మరి చీకటి అవుతుంది, జాగ్రత్త రా.
అరే ఇక్కడ ఏం చేస్తాను ఇక్కడ?
పడు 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 పడు. Hi friends,
welcome to the my channel Ponnam production.
Welcome to Ponnam production.
Welcome to Ponnam production.
ఈ రోజు తీసిన వీడియో కూడా మస్తు ఉంటది,
చూశారు కదా ఎలా ఉందో కామెంట్ లో చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
Bye friends.
పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం గట్టిగా కొట్టండి.